ఆటంకాలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి. కానీ నువ్వు ఎక్కడికి రావాలి చెప్పండి? ప్రభు సన్నిధిలో ఉండాలి. మరి నేను మేస్త్రి పని చేస్తా 9 సంవత్సరాలు సేవ చేశాను కదా, మీకు తెలుసు కదా. మేస్త్రి పని చేస్తానే 9 సంవత్సరాలు సేవ చేశాను. మరి నాకు స్లాపులు ఎప్పుడు పడతాయి మేస్త్రులు చెప్పండి? ఆదివారమే స్లాపులు. ఎందుకు? వాళ్ళకు కూడా లీవ్ దొరుకుద్ది ఆ రోజు. సార్లకు కూడా ఆదివారం లీవ్ కనుక ఆదివారం పెట్టుకో. రెండోది కూడా రోడ్లు కూడా ఆ రోజు ఫ్రీగా ఉంటాయి. స్లాబ్ వేసుకునేందుకు ఎవరికి ఇబ్బంది ఉండదు. అందులో నాది సెంటరింగ్ నాదే, మేస్త్రి నాదే. మరి ఇంకెంత కష్టంగా ఉంటుంది నాది, డబల్ వర్క్ కదా కదండి. ఆడ స్లాపులు పడుతుంటే ఆడ వాక్యం ప్రకటిస్తుంటాను నేను. నన్ను అలాగే ఏ సండే నేను మిస్ అయ్యి ఇదిగో నేను ఎలా అర్జెంటు నేను ఉండాలా లేదు. అక్కడ స్లాబ్ సెంటరింగ్ నాదే, మేస్త్రి పని నాదే. కానీ ఇక్కడ వాక్యం చదువుతూనే ఉంటాను. నేను 10 గంటలకల్లా ఇక్కడ ఉంటాను. అప్పుడు అక్కడి నుంచి వచ్చేవాడిని, ఆడ నుంచి బోయినపల్లి నుంచి వచ్చేవాడిని. 20 కిలోమీటర్లు 10 గంటలకు వచ్చి చర్చి తాళం తీసేవాడిని. హల్లెలూయా. 4 గంటలకి ఇంటికి పోయేవాడిని. 4 గంటలకి పోయి మా భార్య పిల్లల ఇంటికి వదిలిపెట్టి సైడ్ మీదకి వెళ్తాను. పోయాక అంత అయిపోయి కడుక్కుంటా ఉంటారు అందరూ. ఏంటి మేస్త్రి ఎందుకు వచ్చావు ఇలా, అసలు ఎలా లేకపోతే ఎట్లా? ఒక్కసారి కూడా అడగలేదు ఆ మాట. ఎందుకంటే నా ప్రభువే మొత్తం చూసుకునేవాడు. నేను ఒకటే మాట చెప్పాను, ఆయన్ని మేస్త్రి పని చేసేవాడు, మేస్త్రికి ఒకటి పెట్టాను, రాయ్ ఒక్కటి కూడా సపోర్ట్కు ఎక్కడ చూసుకోవాలా, సెంటరింగ్ మేస్త్రికి పైన పై వెళ్ళి స్లాబ్ కరెక్ట్గా లాగాల, మళ్ళీ నాకు ఎవ్వరు ఫోన్ చేయకూడదు అని చెప్పేవాను. వచ్చేసాను. సాయంత్రం వీడికి ఒక 500, వాడికి ఒక 500 చేతులు పెడితే ఫ్రీగా వెళ్ళిపోతారు. మళ్ళా వారం వాళ్ళే చూసుకుంటారు ఇంకా. హల్లెలూయా. అంటే వాళ్ళు కూలీ కాకుండా పెట్టేవాడిని చేతిలో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడ కూడా ఎఫెక్ట్ కాలేదు. ఎక్కడ కూడా నా ప్రభు గురించి, నా సొంత పనుల గురించి ప్రభు పని నేను ఆపలేదు. ఎందుకో తెలుసా? నీకు దేవుని భయం కావాలా. హల్లెలూయా. ఈ ఖచ్చితంగా నువ్వు చెయ్యాలంటే ఏంటో తెలుసా? దేవుని భయము, దేవుని భయం మాత్రమే ఉండాలా.